సార్, నా జర్నలిస్టిక్ అప్రోచ్లో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఏబి వెంకటేశ్వరరావు గారి మీద కక్ష కట్టారు అంటే I got four points.
చెప్పండి
ఆ ఫోర్ పాయింట్స్ని క్వశ్చన్స్ లాగా మీ ముందు పెడతాను.
చెప్పండి.
సో ఫస్ట్ క్వశ్చన్, చంద్రబాబు నాయుడు గారికి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారికి అన్నీ తానై వ్యవహరించారు వెంకటేశ్వరరావు గారు, అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి కడుపు మంట లేదంటే పగ. Am I right?
It's a very general statement. అన్నీ తానే వ్యవహరించడం అనేది ఒక వెరీ జనరల్ స్టేట్మెంట్. ఎలా ఎలా ఉంటారు జన్ అన్నీ తానే ఎవరిని ఎవరు వ్యవహరించగలరు అసలు? చేయలేరు కదా. చంద్రబాబు నాయుడు గారి నేచర్ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే, ఆయన ఎవరో ఒక్కరి మీద ఆధారపడి ఉండే మనిషి, అంత రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయన ఎలా ఉంటారు? ఉండరు. సో అది ఎలా జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే కనుక అది అవగాహన లోపం. బయట వాళ్ళు కూడా అనుకునే ఛాన్స్ లేదు. ఎందుకంటే సిస్టమ్ అన్నాక చాలామంది ఉంటారు, అందులో నేను ఒకడిని అంతే తప్ప అన్నీ తానే వ్యవహరించడం అనేది అసలు ఇంపాసిబుల్.
డిపార్ట్మెంటల్ పరంగా, పోలీస్ డిపార్ట్మెంటల్ పరంగా ఎవ్రీథింగ్ is మీ అనేటువంటి ఉందా ఎక్కడన్నా కూడా?
No, it's not even true. D G Ps వాళ్ళ పని వాళ్ళు చేసేవాళ్ళు, నా పని నేను చేసేవాడిని, ఎవరి పని వాళ్ళే చేసేవాళ్ళు సిస్టంలో. ఎప్పుడూ ఒకళ్ళ ఏరియాలో ఒకళ్ళు ఇంటర్ఫీర్ అవ్వడం కానీ అది జరిగేది కాదు. అన్నీ ఇప్పుడు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయ్యారు.
ఓకే.
డీజీపీగా ఒకరు ఉండేవాళ్ళు, ఇంటెలిజెన్స్ చీఫ్గా ఒకళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్తారు సీఎం గారికి. ఆయన ఏది ఏది నచ్చితే అది తీసుకుంటారు, లేకపోతే రెండింటిని కలగలిపి ఆయన సొంత అభిప్రాయం ఒకటి ఏర్పరచుకుంటారు, అలా చేసుకుంటూ పోతారు. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్కి, చీఫ్ మినిస్టర్కి సహాయకరంగా ఉండేటువంటి వ్యవస్థలే. అందులో ఏ ఒక్కరో సర్వం తానే వ్యవహరించడం అనేది సాధ్యపడే విషయం కాదు.
టూ థౌజండ్ నైన్టీన్లో జగన్మోహన్ సార్ టూ థౌజండ్ నైన్టీన్లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఫామ్ చేసినటువంటి తర్వాత మీ డిపార్ట్మెంట్లోనే కొంతమంది higher officials, officers Chandrababu Naidu గారికి ఏబి వెంకటేశ్వరరావు గారు చాలా దగ్గరగా ఉంటారు, టీడీపీతో చాలా సఖ్యతగా ఉంటారు, ఎట్టి పరిస్థితుల్లో ఈయనని ఈ గవర్నమెంట్లో మంచి పొజిషన్లో పెట్టడానికి వీల్లేదు అని చాలామంది ఎగేసి ఎక్కేసి చెప్పారనేటువంటిది నా దగ్గర ఉన్నటువంటి credible info.
నెక్స్ట్ క్వశ్చన్ చెప్పండి.
Is that right sir?
It it could most probably it is right. Most probably it is right. I agree. Most probably it is right. Yes, possible. అది అది ప్రతిసారి జరిగేది. గవర్నమెంట్ మారినప్పుడల్లా జరుగుతూనే ఉంటుంది. గవర్నమెంట్ మారినప్పుడల్లా ఒకళ్ళని కొంతమందిని పక్కన పెట్టడం, కొంతమందిని ముందుకు తీసుకురావడం జరుగుతుంది.
Sir
అదే కొత్త కాదు. నేను సర్వీస్లో చేరినప్పటి నుంచి జరుగుతున్నదే. దానికి నేనేం ఆశ్చర్యపోను.
ఓకే,
కానీ ప్రాధాన్యత ఉన్నటువంటి పోస్టులో పెట్టకూడదని చెప్పారు. అసలు పోస్టింగ్ ఇవ్వద్దని చెప్పారా? చెప్పినా వాళ్ళు వినొచ్చా?
వినకూడదు.
Correct. That is what I'm questioning. నన్నేమి ఫలానా పోస్టులో పెట్టమని నేనేం అడగట్లేదుగా. అరే బాబు, నా జీతం నాకు ఇవ్వండి, ఏదో ఒక ఏదో ఒక ఉద్యోగం చేయించుకోండి నాతోటి, ఖాళీగా కూర్చోబెట్టుకోవడం ఎందుకు?
ఇప్పుడు ఇవాళ నాకు నా జీతం ఎరియర్స్ అన్నీ వచ్చినాయి, ఐదు సంవత్సరాల ఎరియర్స్ వచ్చినాయి, ఇంకా కొన్ని రావాల్సినవి ఉన్నాయనుకోండి వచ్చేస్తాయి వాళ్ళ గత రేపు.
అవును,
ఇప్పుడు నాకు ఐదేళ్ళు కూర్చోబెట్టి జీతం ఇచ్చినట్లే కదా, అది పని చేయించుకోకుండా, అది ప్రజల సొమ్మే కదా, ఎంత నష్టం.
అంతే, పని చేయించుకోకుండా.
మీరు అనొచ్చు, అంత అంత నువ్వు గొప్పవాడు అయితే ఆ జీతం తీసుకోకుండా ఉండొచ్చు కాదు, నేను బతకాలి కదా, నేను పెళ్ళాం పిల్లలకి భోజనం పెట్టాలిగా.
అవును సార్,
సో మీకు అప్పచెప్పిన పని ఏంటి? ప్రతి ఆఫీసర్తోనూ పని చేయించుకోండి అని. పని చేయించుకోవద్దని ఎవడు చెప్పాడు?
అవును.